కూడా ఉంటుంది. విశ్వాసము ఈ గురించి యేసయ్య చెప్తూ ఏమంటాడంటే, మీలో ఆవగింజ అంత విశ్వాసం ఉంటే ఆ విశ్వాసము పెరిగి పెరిగి వృక్షము మహావృక్షం అవుతుందంట. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే అది గొప్ప వృక్షంగా మహావృక్షంగా మారుతుంటది. రాను రాను పెరిగి పెరిగి మీ విశ్వాసము ఒక వృక్షము మహావృక్షంగా మారితే ఎన్నో ఆకాశ పక్షులు వచ్చి ఆ చెట్టు మీద ఆలడానికి అవకాశం ఉన్నట్లుగా మీరు విశ్వసించి గొప్ప వృక్షంగా మహావృక్షంగా మీరు మారితే మీ ద్వారాగా అనేకులు వచ్చి మీ యొక్క మీరున్నారు అనే ఒక ఆదరణ పొంది దేవుని దగ్గరికి అనేకులు వచ్చేయడానికి అవకాశం కూడా ఉంటుంది అన్నట్టుగా ప్రభు చెప్తాడు. విశ్వాసము ఒకే స్థితిలో ఉండదు. విశ్వాసం అంటే ఇంకా ఒకటే విశ్వాసం కాదు, విశ్వాసములో పరిమితి ఉంటుంది. విశ్వాసము పరిపూర్ణ విశ్వాసం అనేది.